ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆయన పరిశుద్ధ ఆలయమందు, ఆయన పరిశుద్ధ ఆలయమందు, ఆయన సన్నిధిలో, ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆయన బలమును ప్రసిద్ధి చేయు, ఆయన బలమును ప్రసిద్ధి చేయు, ఆకాశ విశాలమందు, ఆకాశ విశాలమందు ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆయన పరక్రమ కార్యమున్ బట్టి, ఆయన పరక్రమ కార్యమున్ బట్టి, ఆయన ప్రభావమును, ఆయన ప్రభావమును ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి.
ప్రియులారా, ప్రభు పేరట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు వారి పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు మీకు అందచేస్తూ ఉన్నా. మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మంచిదండి, మీరంతా క్షేమంగా ఉన్నారా? దేవునికి వందనాలు. మరి ప్రతి ఉదయకాలం మరి యొక్క వాక్యాన్ని వెదజల్లటానికి, అందించటానికి సేవకుల కుటుంబాల కొరకు, ఛానల్ కొరకు మీరు ప్రార్థన చేయాలని ప్రభు పేరట నేను కోరుతూ ఉన్నాను. ప్రాతఃకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి యెషయా గ్రంథము యెషయా గ్రంథము యాభై ఆరవ అధ్యాయము ఏడవ వచనాన్ని మనం చదువుకుందాం. యెషయా గ్రంథము యాభై ఆరవ అధ్యాయము ఏడవ వచనం అందరం చదువుదాం. నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరము అనబడును. మంచిదండి ప్రియులారా, ఈ దినము మన యొక్క వాక్యాంశము మీరు దేవుని ఆలయమయ్యున్నారు. ఎంత చక్కటి మాట ప్రభు సెలవిస్తున్నాడు ఈవేళ ఈ ఉదయకాలం. ఎవరండి దేవుని ఆలయం? మనము. మీరు దేవుని ఆలయమయ్యున్నారు. మీరు దేవుని ఆలయమయ్యున్నారు. ఈ వాక్య భాగాన్ని మనం కలిసి ధ్యానం చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ఇక్కడ మనము దేవుని యొక్క ఆలయముగా చేయబడ్డాం. ప్రభు సెలవిస్తూ ఉంటున్నాడు, నా ప్రార్థనా మందిరము, అన్యజనులకు ప్రార్థనా మందిరము, సమస్త జనులకు ప్రార్థనా మందిరం. నీవు దేవుని ఆలయమై ఉన్నావని నీవు ఎరగవా? మనము దేవుని ఆలయముగా దేవుడు చేశాడు కాబట్టి మనం మన దేవుని ఆలయములో మనం ఉండాలి. అది ప్రభు యొక్క ఉద్దేశ్యం. ప్రభు సన్నిధి నుండి మనం తప్పిపోయే వారముగా ఉండకూడదు ఆయన ఉద్దేశ్యం. మందిరముగా నిర్మించబడినటువంటి మనం దేవుని యొక్క మందిరములో నివసించినప్పుడు ఎటువంటి ఆశీర్వాదాలు మనం పొందుకుంటాము? యాభై రెండవ కీర్తన ఎనిమిదవ వచనంలో అంటాడు, నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను, నిత్యము దేవుని కృపయందు నమ్మిక ఉంచి ఉన్నాను.
దేవుని ఆలయముగా చేయబడినటువంటి మనము నిత్యము దైవ ఆశీర్వాదాలు పొందాలి అంటే ఎక్కడ ఉండాలి చెప్పండి? లోకములో కాదు ప్రియులారా. లోకములో ఉన్నది అంతయు యోహాను పత్రికలు అంటాడు, శరీరాశ నేత్రాశ జీవపు డంబం. కానీ నీవు నేను కూడా దేవుని యొక్క ఆలయముగా మనం చేయబడ్డాం కాబట్టి దేవుని యొక్క మందిరములో మనం నివసిస్తూ ఉంటే మన యొక్క జీవితాలు ఎలాగ ఉంటాయని చెబుతున్నాడంటే, దేవుని మందిరములో పచ్చని ఒలీవా చెట్టు వలె. దేవుని యొక్క వాక్యములో ఒలీవా చెట్టుకు చాలా ఆశీర్వాదాన్ని దేవుడిచ్చాడు. పచ్చని చెట్టు వాడిపోదండి, ఆశీర్వాదానికి చిహ్నంగా ఉంటూ ఉన్నది. కాబట్టి దేవుని యొక్క వాక్యం ఉంది, పచ్చని ఒలీవా చెట్టు వలె ఉన్నాను, నిత్యము దేవుని కృపయందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను. అరవై ఐదవ సంకీర్తన నాలుగో వచనంలో అంటాడు, నీ ఆవరణములో నివసించినట్లు నీవు ఏర్పరచుకుని చేర్చుకున్నవాడు ధన్యుడు. దేవుని యొక్క మందిర ఆవరణములో ఎవరమైతే నివసించాలి అని ఆశపడి ఇక్కడ మనము ఆ మందిరములో చేర్చబడతాము, మనము ధన్యులము అని దేవుని యొక్క వాక్యము ప్రియులారా. మనము లోకములో నుండి ప్రత్యేకించబడాలి. లోకములో నుండి దైవ సన్నిధికి మనము వేరు చేయబడవలసిన అవసరత, దేవునితో నిత్యము సహవాసము చేయవలసినటువంటి అవసరత. అందుకంటాడు, నీ ఆవరణములో, దైవవాక్యం ఎనభై నాలుగవ కీర్తనలో అంటాడు, నీ ఆవరణములో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము. దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క మందిరము, దేవాలయములో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టము. అలాగని ఒక్కసారి మరల మనం వెనక్కి వచ్చి ఆలోచన చేస్తే, ఒక్క దినము దేవాలయానికి రావటం అనేది మనం విడిచిపెడితే ఎన్ని దినాలు ఆశీర్వాదాలు కోల్పోతున్నాం చెప్పండి. దేవాలయానికి రాగలిగితే, దేవాలయములో మనము దేవుని ఆరాధిస్తే ఒక్కరోజు వెయ్యి దినముల కంటే శ్రేష్టము. మరి ఒక్క దినము దైవ సన్నిధిని మనం పోగొట్టుకుంటే ఎన్ని దినాలు మనం దైవాశీర్వాదాలు కోల్పోతున్నాం చెప్పండి? వెయ్యి దినాలు కోల్పోతున్నాం ప్రియులారా. ఒక్క ఆదివారమే అనుకుంటాం. ఒక్క ఆదివారం కాదు, మన లెక్కలో ఒక్క ఆదివారం. ఒక ఆదివారము, ఒక ఆరాధన దినము is equal to వెయ్యి దినాలు. దైవ సన్నిధిలో ఒక దినము నీవు గడుపుతావా, వెయ్యి దినాలు ఆశీర్వాదాలు దేవుడిస్తాడు. ఒక దినము దైవ సన్నిధిలో నువ్వు కోల్పోతావా, వెయ్యి దినాల ఆశీర్వాదాలు కోల్పోతావు. Very simple.
ప్రియమైన దేవుని యొక్క బిడలారా, ఎనభై నాలుగవ సంకీర్తన రెండవ వచనములో దైవవాక్యము మాట్లాడుతుంది. యెహోవా మందిరావరణము చూడవలనని నా ప్రాణము ఎంతో ఆశపడుచు ఉన్నది. దేవుని యొక్క మందిర ఆవరణములో నివసించుట మేలు, ధన్యత. ఆయన ప్రసన్నతను చూస్తాం, ఆయన వాక్యాన్ని ధ్యానం చేస్తాం. అంతేకాకుండా పచ్చని ఒలీవ చెట్టు వలె మనము ఉంటాం, వృద్ధి చెందుతాం. కాబట్టి దైవవాక్యం ఉంటుంది, యెహోవా మందిరావరణము చూడవలనని నా ప్రాణము ఎంతో ఆశపడుచు ఉన్నది. మన జీవితాల్లో మన ప్రాణం కూడా ఆశపడుతూ ఉంటారు. వస్త్రాలు చక్కటి చక్కటి క్రొత్త క్రొత్త ఖరీదైన వస్త్రాలు ధరించటానికి, విలాసవంతమైన జీవితాన్ని జీవించటానికి, అనేకమైనటువంటి టూరింగ్ ప్లేసెస్ తిరగటానికి మన మనస్సు కూడా ఆశపడుతూ ఉంటుంది, తప్పు లేదండి. కానీ వాటికంటే ప్రాముఖ్యమైనది అంటాడు, యెహోవా మందిరావరణము చూడవలనని, దేవుని మందిరానికి వెళ్ళాలని, దేవుని మందిరములో ప్రార్థించాలని, దేవుని యొక్క మందిరములో దైవ సన్నిధిని అనుభవించాలని, దేవుని మందిరములో దైవ ప్రత్యక్షత పొందాలని. ఎక్కడట ఏం జరుగుతుందండి? ప్రాణం ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. ఎందుకు అని ఆలోచన చేస్తే ఆ మందిరములో, ఆ దేవాలయములో ఎవరున్నారు? మానవ మాత్రుడు కాదు, సామాన్యుడు కాడు. మరి ఎవరండి? దైవవాక్యం అంటుంది, జీవము గల దేవుని దర్శించుట. మందిరములో ఎవరున్నారు? దేవుడు. Not only దేవుడు, not only God. అదేదో ఒక సిలువ, ఒక ఫోటోగ్రఫీ జీవము లేనిది కాదు. నువ్వు ఆరాధించే దేవుడు నీ మందిరములో ఇదిగో నేను ఆహ్వానిస్తున్నా నీ దేవుడు జీవము కలిగినటువంటి దేవుడు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంటుంది. జీవము గల దేవుడు దర్శించటకు నా హృదయము, నా శరీరము ఆనందముతో కేకలు వేయచ్చు ఉన్నది. మందిరానికి వెళ్ళేటప్పుడు వీటిని విడిచి వేరే వేరే విషయాలకు మన యొక్క శరీరం, హృదయము ఆనందిస్తుంది, కేకలు వేస్తూ ఉంటుంది. అటువంటి వాటి కొరకు దేవుడు నీ నుండి నా నుండి ఎదురు చూడటం లేదు. కానీ ఎందుకు అని ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు ప్రియులారా, ఇక్కడట జీవము కలిగిన దేవుని దర్శించాలని మన హృదయము ఆశపడాలి ఆనందముతో. సర్కస్కి వెళుతూ ఉంటున్నప్పుడు, ఏదైనా పిక్నిక్కి వెళుతున్నప్పుడు, ఏదైనా పెద్ద స్టార్ హోటల్కి వెళుతూ ఉంటున్నప్పుడు, ఏదైనా పిల్లలకు ఇష్టమైనటువంటి ఒక జూ పార్క్కి వెళ్తున్నప్పుడు వాళ్ళ హృదయాలు కూడా ఉవ్వెత్తున లేచిపోతూ ఉంటాయి కెరటాల్లాగా. వచ్చేసాం, ఎంత బాగుందో, సింహం అదిగో, పులి అదిగో, సముద్రం అదిగో, హోటల్ అదిగో. మంచిదండి, ఇవన్నీ మన అనుభవాలు. కానీ ప్రభు ఈ యొక్క ప్రాతకాల ఆరాధనలో అంటున్నాడు, జీవము గల దేవుని దర్శించేటప్పుడు మన హృదయము, మన శరీరము ఆనందంతో కేకలు వేయాలి. నా జీవము కలిగిన దేవుడు, నా ప్రభువుని నేను చూస్తా ఉన్నా, నా ప్రభువుతో ఇదిగో నేను ఆనందిస్తూ ఉన్నాను, ఆయన సన్నిధిలో నేను ఉండాలి, ఆయన చూడాలి, నేను చూస్తాను. అది ఆనందం. ప్రభువునందు ఆనందించడి అంటే అదే వాక్యం. ప్రియులారా, యెషయా గ్రంథం యాభై ఆరవ అధ్యాయం ఏడో వచనం అంటాడు, నా ప్రా నా ప్రార్థనా మందిరములో వారిని ఆనందింపచేతను. ఆయన ప్రార్థనా మందిరములో ఆరాధించటానికి వెళ్ళిన విశ్వాసి మనల్ని అందరినీ ఆనందింపచేస్తాడు. ముగింపుగా ఈవేళ మన యొక్క టైటిల్ మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. మీరు దేవుని ఆలయమై ఉన్నారని ఎరుగరా. మొదటి కొరింథీ మూడు పదహారులో మీరు దేవుని ఆలయమై ఉన్నారని మీరు ఎరుగరా. ఆయన ఆత్మ మనలో నివసింప చేస్తూ ఉన్నదని దేవుని యొక్క వాక్యం. మంటి వారిని మందిరముగా ఆయన నిర్మించాడు. ఆయన చేత నిర్మించబడినటువంటి మందిరాలుగా కట్టబడినటువంటి మనము ఆయన మందిరములో ప్రవేశించి ఆయన ఆరాధించాలి. అట్టి రీతిగా ఆరాధించటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడిన మనపై మెండుగా కుమ్మరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, మీరు దేవుని ఆలయమై ఉన్నారని మమ్మల్ని దీవిస్తూ ఉన్నారు. నీ ఆలయం ఎంత పరిశుద్ధమైనది, పవిత్రమైనదో అట్టి రీతిగా మేమును నీ మందిరములో మేము జీవించటం నేర్పించాను. పరీక్షలు రాస్తున్న బిడ్డలకు జయం, ఉద్యోగ ప్రయత్నాల్లో జయం, వివాహ ప్రయత్నాల్లో జయము ప్రభువా, ఇది ఇంటర్వ్యూస్లో జయము కలుగు చేయమని యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మైందిన ఆహారం నేడు మా దయచే, మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించము, శోధనలోని తేక కీడును తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.